Hello everyone, welcome to R K tutorial. Friends, ఈరోజు అన్ని వార్తాపత్రికల్లో ఉన్న విద్యా ఉద్యోగ సమాచారాన్ని చూసేద్దాం. ముందుగా ముఖ్యాంశాలు చూసినట్లయితే A P group two election stunt అంటూ ఒక అప్డేట్ అయితే ఉంది. నెక్స్ట్ నియామకాలపై సంచలన నిర్ణయంగా మనమైతే చెప్పుకోవచ్చు, కారుణ్య నియామకాలపైన. నెక్స్ట్ అర్హతల జాబితా, వయోపరిమితి విడుదల చేయాలని డిమాండ్. ఇంకా మనకి group two notification, group one group two నోటిఫికేషన్లో జస్ట్ నోటిఫికేషన్ ఇచ్చారంతే, బట్ దానికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏంటి, ఓకేనా, కట్ ఆఫ్ ఏంటి, మరియు ఇంకా సిలబస్ అవన్నీ కూడా మనకు అఫీషియల్గా ఏమీ కూడా మెన్షన్ చేయలేదు అందులో. కాబట్టి రోస్టర్ పాయింట్స్ కూడా ఏమీ కూడా మెన్షన్ చేయకపోవడంతో మరి విడుదల చేయాలని అయితే డిమాండ్ చేస్తున్నారు. నెక్స్ట్ ప్రముఖ బ్యాంకు నుంచి మేనేజర్ ఉద్యోగాలండి, అన్నీ కూడా వన్ బై వన్ మనం క్లియర్గా చూద్దాము. హలో ఆల్, మన RK Tutorial ఛానల్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా మరి నూతన సంవత్సరం మరియు క్రిస్మస్ పర్వదిన సందర్భంగా తొంభై శాతం డిస్కౌంట్లతో అన్ని కోర్సుల పైన ఆఫర్ అయితే ప్రజెంట్ ఉందండి. మరి any test series ninety nine rupees మాత్రమే అండి. ఫుల్ టెస్ట్ సిరీస్, ఒక్క టెస్ట్ కూడా ఒక్క సబ్జెక్ట్ కూడా మిస్ అవ్వకుండా ఉంటుంది. One year validity. Any full course అండి, గ్రామ వార్డు సచివాలయం కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, DSC కావచ్చు, పోలీస్ కావచ్చు, అన్ని కోర్సులపైన మరి సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో ఐదు వందల రూపాయలతో అందిస్తున్నాము. మన టెస్ట్ సిరీస్లో యాభై వేల ప్రశ్నలతో ఉంటుందండి. ప్రతిరోజు ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది. కరెంట్ అఫైర్స్ ఆరు వందలకు పైగా టెస్టులు ఉంటాయి. ప్రతిరో ప్రతి టాపిక్ పైన ఉచిత పీడిఎఫ్ కూడా అందజేయడం జరుగుతుంది. ఎగ్జామ్ టైంలో టెన్ టాప్ టెన్ గ్రాండ్ టెస్టులు కూడా అందజేయడము జరుగుతుంది. ఓకేనా. ఏపీ సచివాలయం, group two, animal husbandry, police, ఏ ఉద్యోగానికి ప్రిపేర్ అయినా కూడా సో హైదరాబాద్లోనే టాప్ ఫ్యాకల్టీ చేత క్లాసెస్ అయితే చెప్పించామండి. ముందుగా డెమో చూడండి. డెమో చూసిన తర్వాత మీకు నచ్చితే తప్పకుండా తీసుకోండి friends. Okay, app link video డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ముందుగా మన యాప్ డౌన్లోడ్ చేయగానే మీకు ఇలా ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుందండి. హోము, స్టోర్, చార్ట్స్ అని కనిపిస్తాయి. హోమ్ బటన్ పైన క్లిక్ చేయగానే మన ఛానల్లో మన యాప్లో ఉన్నటువంటి అన్ని కోర్సెస్ మీకు ఇక్కడైతే కనిపించడము జరిగింది. చార్ట్ ఆప్షన్ దగ్గర నాతో డైరెక్ట్గా మీరు చాట్ చేయవచ్చు. సో ఏదైనా ఒక కోర్స్ ఓపెన్ చేయగానే మీకు ఓవర్వ్యూ కంటెంట్ కనిపిస్తుంది. కంటెంట్ పైన క్లిక్ చేయగానే మీకు అన్నీ కూడా క్లాసెస్ అయితే ఓపెన్ అవుతాయి. మీరు ముందుగా డెమో చూడాలంటే ఏదైనా కోర్స్ ఓపెన్ చేసి ఓవర్వ్యూ పైన క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి ఫ్రీ కంటెంట్ అని కనిపిస్తుంది. సో అక్కడ నుంచి మీరు ప్రాక్టీస్ చేసి మీకు నచ్చితే వెంటనే తీసుకోవచ్చు. ఓకేనా. All the best everyone. మంచి ఆఫర్ ఉపయోగించుకోండి.
సో గైస్, మొదటి అప్డేట్ చూసినట్లయితే గ్రూప్ టూ నోటిఫికేషన్ ఎన్నికల డ్రామా, విద్యార్థి యువజన సంఘాల నేతల నిరసన. గ్రూప్ టూ పోస్టుల భర్తీకి ఐదు సంవత్సరాలుగా నోటిఫికేషన్ ఇవ్వకుండా ఎన్నికల ముందు హడావిడిగా నోటిఫికేషన్ విడుదల చేసిన సీఎం జగన్మోహన్ రెడ్డి నిరుద్యోగుల ఓట్లు దండుకునే ప్రయత్నం చేస్తున్నారని మరి నిరుద్యోగ సంఘాలైతే ఇక్కడ విమర్శించడం అయితే జరిగింది. మరి ఏపీపీఎస్సీ ద్వారా విడుదల చేసిన నోటిఫికేషన్లో అభ్యర్థుల వయోపరిమితి నలభై రెండు నుంచి నలభై ఐదు సంవత్సరాలకు పెంచాలని డిమాండ్ చేయడం అయితే జరిగింది. మరి నోటిఫికేషన్ కూడా పూర్తి స్థాయిలో విడుదల చేయలేదని, కేవలము ఖాళీల సంఖ్యను మాత్రమే ఇచ్చేసి వదిలిపెట్టేశారని కూడా ఇక్కడ మరి విమర్శించడం అయితే జరిగింది. సో వయోపరిమితిని, అంతేకాకుండా రోస్టర్ పాయింట్స్ని, ఏ ఉద్యోగానికి ఎవరు అర్హులు అనేటువంటి అంశాలన్నీ కూడా చేర్చి అప్డేట్ చేయాలి అని చెప్పేసి ఇక్కడైతే మరి ప్రభుత్వాన్ని అయితే కోరడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అంతేకాకుండా DSC పైన, సచివాలయ ఉద్యోగాలపైన కూడా చర్చించి వాటిని కూడా విడుదల చేసి నిరుద్యోగులకు న్యాయం చేయాలని కూడా ఇక్కడ కోరడం అయితే జరిగింది. నెక్స్ట్, కారుణ్య నియామకాలకు అన్న అక్క అర్హులే, లోకయుక్త సిఫారసు మేరకు G O number six one two సవరణలు ఇంపార్టెంట్ అండి. అవివాహితుడైన ప్రభుత్వ ఉద్యోగి మరణిస్తే పెళ్లి కాని అతని అన్న అక్క కూడా కారుణ్య నియామకాలకు అర్హులేనని లోకయుక్త స్పష్టం చేసింది. గతంలో అవి అవివాహితుడైన ప్రభుత్వ ఉద్యోగి మరణిస్తే కేవలము పెళ్లి కాని తమ్ముడు చెల్లికి మాత్రమే కారుణ్య నియామకాలకు అర్హత ఉండేది. ఈ నిబంధన సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధంగా ఉందని లోకయుక్త అభిప్రాయపడింది. విశాఖపట్నం జిల్లా కొయ్యూరు ప్రాంతానికి చెందిన కోమలకాంతం అనే తన చిన్న కుమారుడు ఎస్ మహేష్ పోలీస్ శాఖలో గ్రేహౌండ్ విభాగంలో పనిచేస్తూ చనిపోయాడు. కారుణ్య నియామకం క్రింద పెద్ద కుమారుడు ఎస్ అప్పలరాజుకు ఉద్యోగం ఇవ్వాలని అధికారులను కోరారు. అయితే జీవో నంబర్ ఆరు వందల పన్నెండు ప్రకారం పెద్ద కుమారుడు లేదా పెద్ద కుమార్తెకు ఉద్యోగం ఇవ్వడం సాధ్యం కాదని, మరణించిన వారికన్నా చిన్నవారికి మాత్రమే ఉద్యోగాలు ఇచ్చేందుకు అవకాశం ఉంటుందని అధికారులు చెప్పారు. దీంతో ఆమె రెండు వేల ఇరవై ఒకటిలో లోకాయుక్తను ఆశ్రయించడంతో మరి ఈ యొక్క సంచలనమైన తీర్పు అయితే ఇవ్వడము జరిగింది. ఎట్టకేలకు వారికి జూనియర్ అసిస్టెంట్గా ఉద్యోగము ఇచ్చినట్లుగా అయితే తెలియజేశారు. సో మొత్తానికైతే సవరణలు అయితే చేయడము జరిగింది. నెక్స్ట్ జాబ్ కార్నర్, యూకో బ్యాంక్లో మేనేజర్లు. కోల్కతాలోని యూకో బ్యాంక్ కింద చేస్తున్న పేర్కొన్నటువంటి పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుచున్నది. ఖాళీలు పదిహేను. పోస్టు మేనేజర్ రిస్క్ మేనేజ్మెంట్, అర్హత సిఏ, సిఎఫ్ఏ, ఎంబీఏ, పీజీడిఎం ఉత్తీర్ణతతో పాటు బ్యాంకింగ్ రంగంలో కనీసం రెండేళ్ల అనుభవం ఉండాలి. వయోపరిమితి రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఒకటి నాటికి ఇరవై ఒకటి నుంచి ముప్పై ఏళ్ళ మధ్య ఉండాలి. జీతభత్యాలు నెలకు నలభై ఎనిమిది వేల నూట డెబ్బై నుంచి అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల పది. ఎంపిక రాత పరీక్ష, ఇంటర్వ్యూ ఆధారంగా. దరఖాస్తు రుతు రుసుము ఎనిమిది వందల రూపాయలు. ఎస్సీ ఎస్టీలకు ఫీజు చెల్లింపు నుంచి మినహాయింపు, అంటే ఏమీ కూడా లేదు. దరఖాస్తు చివరి తేదీ డిసెంబర్ ఇరవై ఏడు. Website UCO bank dot com చూస్తే మీకు కంప్లీట్ డీటెయిల్స్ అయితే అందుతాయి. ఓకేనా? సో అందరికి కూడా ఇంట్రెస్ట్ ఉన్నవారు అప్లై చేయండి. Thank you thank you for support.